ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఈ వీడియో ద్వారా గృహస్థ ధర్మంలో ఉండబడినటువంటి వారికి చెప్పబడిన నాలుగు రకములైనటువంటి అర్థముల గురించి తెలుసుకుందాం. ధర్మ, అర్థ, కామ, మోక్షములని చెప్పబడినటువంటి పురుషార్థముల గురించి తెలుసుకునే ముందుగా పురుష అనగానే ఇది మగవారికి మాత్రమే చెప్పబడినటువంటిది అని అర్థం చేసుకునే అవకాశం ఉంది కనుక పురుష అనే పదానికి అర్థం తెలుసుకుని ముందుకు వెళదాం. పురుష అనగా ఆత్మ అని అర్థం. మన ఈ శరీరం పంచభూతాత్మకమైనటువంటిది, ప్రకృతి స్వరూపం. ప్రకృతి అనగా స్త్రీ స్వరూపం. ఇందులో ఉండబడినటువంటి ఆత్మ ప్రాణం, ఇది పురుష స్వరూపం. కనుక ఆడ మగ ఇద్దరు కూడా లింగభేదం లేకుండా అర్జించదగినటువంటివి, సంపాదించదగినటువంటివి ఈ Chathurvidha purushardhamlu. వీటిలో మొదటిది ధర్మం. ధర్మం అనగా ఏది ఆచరించతగినదో దాన్ని మాత్రమే ఆచరించడం, ఏది ఆచరించకూడనటువంటిదో దాన్ని ఆచరించకుండా ఉండటం. ప్రాకృతిక సామాజిక నియమాలకు కట్టుబడి జీవించటం. రామాయణ, మహాభారత, భగవద్గీత ఇత్యాది ధర్మ గ్రంథాలలో చెప్పబడినటువంటి ధర్మ సూక్ష్మాలను ఆకలింపజేసుకుని అనుసరిస్తూ జీవించడం ధర్మం. ఇక రెండవది అర్థం. అర్థం అనగా సంపాదన. సంపాదన మన యొక్క శక్తి సామర్థ్యాలను, శక్తియుక్తులను ఉపయోగించి మనం సంపాదించడం. ఇతరుల యొక్క సొమ్మును ఆశించకుండా మనం మన శక్తి సామర్థ్యాలను మాత్రమే వినియోగించి సంపాదించాలి. అలాగే విద్యను కూడా తగు గురువుల దగ్గర, మన యొక్క ధర్మబద్ధమైనటువంటి మంచి గురువుల దగ్గరనే మనం విద్యను కూడా సంపాదించాలి. మనం సంపాదించిన దానిలోనే దానాలు, యజ్ఞాలు ఇత్యాది కార్యక్రమాలు చేస్తూ కీర్తిని కూడా మనం సంపాదించాలి. కీర్తి ఎందుకు? మన యొక్క ధర్మబద్ధమైనటువంటి జీవన విధానం మరికొందరికి ఆదర్శప్రాయం అవ్వాలి కనుక మనం కీర్తిని కూడా సంపాదించవలసి ఉంటుంది. ఇక మూడవది కామం. కామం అనగా కోరికలు. మనలో ఉత్పన్నమయ్యే కోరికలు ఏవైనా కూడా ధర్మబద్ధంగానే మనం వాటిని తీర్చుకోవాలి. ఉదాహరణకి మనకి జిహ్వ చాపల్యం, మనం ఏదైనా తినాలనిపిస్తుంది, అనేక రుచులు మనకు ఆస్వాదించాలనిపిస్తుంది. కానీ మన శరీర ధర్మాన్ని, ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఆహారాన్ని పాటించవలసి ఉంటుంది. మన ఆహారం ద్వారానే మన మానసిక స్థితి కూడా ఆధారపడి ఉంటుంది కనుక మంచి ఆహారాన్ని, సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ మన జీవాన్ని కొనసాగించడం. అలాగే శారీరక సంబంధాలు, మన సహచరి అంటే మన జీవిత భాగస్వామితో మాత్రమే మనం శారీరక సంబంధాన్ని కలిగి ఉండటం, అక్రమ సంబంధాలకి పూర్తిగా దూరంగా ఉండటం, ఇట్లా మంచి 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 అలవాట్లతో మనం మన మన కోరికలను తీర్చుకోవడం. ఇక నాలుగవది మోక్షం. మోక్షం అనగా జీవితంలో మనం మన యొక్క జీవితంలో ఎప్పుడు కూడా భగవంతుని మర్చిపోకుండా, మనం ఆత్మస్వరూపులము అన్న విషయాన్ని మర్చిపోకుండా ఆత్మని సాక్షాత్కారం చేసుకునేందుకు నిత్యము కూడా ముందు చెప్పబడినటువంటి మూడు ధర్మ అర్థ కామములను సక్రమంగా ఆచరించుకుంటూ, అలాగే జప తపాదులను భక్తి మార్గాలను ఆచరించుకుంటూ మనం ఆత్మ సాక్షాత్కారాన్ని చేసుకోవడం, చివరిలో మన యొక్క అంతిమ సమయంలో మనం భగవంతునిలో లీనమైపోవడం, జన్మరాహిత్యం జన్మరాహిత్యాన్ని పొందటం, అది మోక్షం అని చెప్పబడింది. కనుక ఈ మోక్షం అనే పదాన్ని మనం సరిగా అర్థం చేసుకోలేకపోతే మన జీవితమే అయోమయమైన అయోమయంగా అనిపించే అవకాశం ఉంది. ఈ మోక్షం అనే పదాన్ని గురించి మరింత వివరంగా మనం మరొక వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ స్వస్తి.